ఆలోచిద్దామండి. ఆయన రాకడ సమీపంగా ఉంది. నిత్యత్వానికి మనం పిలువబడ్డాం. ప్రభువు ఇచ్చే స్వాస్థ్యము పొందుకోవడానికి పిలువబడ్డాం. నేను నూతన సృష్టిని అయినప్పుడు నూతన స్వభావము, అభ్యాసము, ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయాలి. నా ఆలోచనలు, తలంపులు, మాట, క్రియలు, హృదయ తలంపు ఏదైనా కానీ ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు నా మైండ్లో నేను ఫిక్స్ అయిపోవాలి, నేను నూతన సృష్టిని అని, నాలో ఆయన బీజము ఉంది అని, ఆదాము స్వభావం నాలో నుంచి పోయింది అని జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిరోజు ఉన్నప్పుడు నేను జీవింప చేయబడతాను, ఉజ్జీవింప చేయబడతాను, రివైవ్ చేయబడతాను, నూతనముగా మార్చబడతాను. రోజు కూడా నాకు ఆనందమే, పరిశుద్ధాత్మ యందలి ఆనందమే, రోజు సమాధానమే, రోజు నెమ్మదే. అన్నీ మన జీవితాలలో మనం పొందుకోగలము ఈ లక్షణాలను కలిగి జీవిస్తున్నప్పుడు. ఆలో